సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈరోజు భాద్రపద శుద్ధ తదియ. ఈ రోజున్నే స్త్రీలందరూ కూడా తదియ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తుంటారు. ఈ తదియ గౌరీ వ్రతం ఆచరణ ద్వారా స్త్రీలకు సకల సౌభాగ్యాలన్నీ కలుగుతాయని, అన్యోన్య దాంపత్యం ఉంటుందని మన పెద్దల మాట. ఆ విధంగానే ఈరోజు ప్రధానంగా 16 ఉత్తరేణి దళముల చేత గౌరీ అమ్మవారికి అర్చన చేస్తారు. ఆ విధంగానే 16 ఉత్తరేణి ఆకులను ఒక 16 దారపు పోగులకు 16 ముళ్ళు వేసి స్త్రీల కుడి చేతికి ధరిస్తారు. దీని ద్వారా ఉత్తరేణి అనేటువంటిది చాలా ఆయుర్వేద సంబంధమైనటువంటి మొక్క కనుక స్త్రీలకు ఆరోగ్యం కూడా కలుగుతుందని భావం. అలాగే 16 రకములైనటువంటి వివిధ 16 రకములైనటువంటి పుష్పముల చేత అమ్మవారిని అర్చన చేస్తారు. ఆ 16 రకములైనటువంటి పుష్పాలు భగవద్ అనుగ్రహం చేత ఈరోజు మేము ఉంటున్నటువంటి గృహంలోనే ఆ వృక్షాలకు, ఆ మొక్కలకు ఈ అనేక రకములైనటువంటి పుష్పాలన్నీ కూడా లభించాయి. ఇది ఆనందకరమైన విషయం. అలాగే ఈరోజు స్త్రీలందరూ కూడా అమ్మవారిని చక్కగా అర్చించి ఆ 16 పోగుల దారాన్ని ధరించి అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఆ విధంగా చేస్తున్నటువంటి ఈరోజు వ్రతమే తదియ గౌరి. రేపు భాద్రపద శుద్ధ చవితి గణపతి వ్రతము, ఈరోజు అమ్మవారి వ్రతము.